అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ శ్రీకారం చుట్టారు. అనంతరం గత ప్రభుత్వంపై ఆమె మండిపడ్డారు. తాము ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రోడ్ల నిర్మాణం చేపట్టామన్నారు. అందుకే బేడా బుడగ జంగాల వారు హర్షం వ్యక్తం చేశారని చెప్పారు. వారి కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. వారికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్స్ ను సీఎం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తామని చెప్పారు.
కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ రోడ్లు లేని పరిస్థితి, డ్రైన్లు లేని పరిస్థితిని చూసి, ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా వాళ్ళకి సహాయం లేకుండా వర్షాకాలం వస్తే మట్టి రోడ్ల మీద నీళ్ళన్నీ పేరుకుపోయి, డ్రైనేజ్ అంతా పేరుకుపోయి అనారోగ్య పాలైన పరిస్థితులన్నింటినీ కూడా గత మనము ప్రభుత్వంలో అన్నింటినీ కూడా వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితిని మనము స్వయంగా చూసాము. ఎన్నికల హామీగా కూడా మనకు ఇక్కడ బిందెల కాలనీ పెద్దలందరికీ కూడా మనము చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఖచ్చితంగా ఇక్కడ ప్రతి ఇంటి ముందు కూడా సీసీ రోడ్లను ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా సహకారంతో, అధికారుల సహకారంతో ఇక్కడ ప్రతి ఇంటి ముందు కూడా మనము.